Welcome to MASS TV. Shri Bala Tripura Sundari సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో గురువారం నుంచి దసరా ఉత్సవాలు ప్రారంభమవుతాయని ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ గ్రంథి బాబ్జీ పేర్కొన్నారు. శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర వారి దేవస్థానంలో దసరా ఉత్సవాలు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ గ్రంథి బాబ్జీ పేర్కొన్నారు. బుధవారం ఆలయ ప్రాంగణంలో కోనేరును పరిశుభ్రం చేశారు. చెత్త చెదరని తొలగించడంతో పాటు కోనేరులో ఉన్న చెత్తను తొలగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 9 రోజుల పాటు నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయని, అమ్మవారి 9 రూపాల్లో భక్తులకు దర్శనం జరుగుతుందన్నారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు సూచన మేరకు కోనేరును శుభ్రపరచడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు నేమాని సత్యనారాయణ, ప్రకాష్, హరీష్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు రాత్రి రావాలి కదా.
రాజగోపురం కూడా మొన్న మేమే వేయించాం సార్. ఇది రాజగోపురం, ఈ రాజగోపురం అండి.
రాజగోపురం.
ఈ రాజగోపురం కూడా జస్ట్ 4 నెలల క్రితం భాస్కర్ రెడ్డి గారి టైంలో అండి. ఎందుకంటే ఇది వేయించి కరెక్ట్గా ఫిబ్రవరి 4, 22 అండి ఆ టైము.
ఇది ఏం చన్నాలేదు మీరు? వెయిట్ చేసి క్లీనింగ్ పెట్టుకోవాలి. పొలాలు కూడా వేసేస్తే. దేవీ నవరాత్రుల సందర్భంగా ఈరోజు అమ్మవారి గుడి దగ్గర ఉన్నటువంటి ఈ చెరువు అంతా కూడా క్లీన్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈవేళ ఒక 10 మంది ఎంప్లాయీస్ని పెట్టి చెరువు అంతా క్లీన్ చేసి వాటర్ పెట్టడం జరుగుతుంది. ఇది మొదటి కార్యక్రమం. రేపు నుంచి పూజా కార్యక్రమాలు ఉంటాయి కనుక చెరువు శుభ్రం చేసి చుట్టూ కూడా 10 మంది వచ్చి కూర్చుని ఆనందించేలాగా ఏర్పాటు చేయడం జరుగుతుందని మీ ద్వారా ప్రజలకు తెలియపరుస్తుంది. ఈ సంవత్సరాలు బట్టి కూడా ఈ చెరువుని ఏ విధంగానే ఎవరూ పట్టించుకోలేదు. మేము వచ్చిన వెంటనే ప్రప్రథమంగా కొండబాబు గారి ఆదేశాల ద్వారా దీన్ని క్లీన్ చేయించడం, ఏర్పాట్లన్నీ చకచకా చేయడం జరుగుతుంది. అన్ని ఏర్పాట్లు కూడా మంచి అలంకరణ జరిగింది. లైటింగ్ కానీ, షెడ్లు కానీ ఇవన్నీ కూడా పూజలు కూడా అందరికీ ఏ ఒక్కరికి లేదనకుండా పూజలు కూడా ఏర్పాటు చేసాం. ఎక్కడా ఏ లోటు లేకుండా చేయాలని కొండబాబు గారు నగర శాసనసభ్యులు ఆదేశించడం, దాని ప్రకారంగా మేము చేసుకుని వెళ్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం.